So breaking news మనం చూస్తున్నాం. తెలంగాణలో మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదలైంది. మొత్తం 11,062 పోస్టులతో నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. ఈ కార్యక్రమంలో మంత్రి కోమటిరెడ్డి, ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య పాల్గొన్నారు. సో మొత్తంగా కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పినట్టుగానే మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేశారు. గత ప్రభుత్వం ఇచ్చినటువంటి డిఎస్సి నోటిఫికేషన్ రద్దు చేస్తూ పోస్టుల సంఖ్యను పెంచుతూ మెగా డిఎస్సి నోటిఫికేషన్ వెలువడింది. మొత్తం 11,062 పోస్టులతో మెగా డిఎస్సి నోటిఫికేషన్ వెలువరించారు. మరిన్ని అప్డేట్స్ కూడా తెలుసుకుందాం. మా ప్రతినిధి కొండల్ మనకు అందుబాటులో ఉన్నారు. కొండల్,
రేవంత్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కొక్కటిగా ఉద్యోగాల కల్పన కన్నా శ్రీకారం చుడుతుంది. దీనిలో భాగంగా ఈరోజు మెగా డిఎస్సి నోటిఫికేషన్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విడుదల చేశారు. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా 11,062 ఉద్యోగ పోస్టులకు సంబంధించి ఉపాధ్యాయ ఉద్యోగ పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ విడుదల చేశారు. ఇప్పటికే కానిస్టేబుల్ పోస్టులకు సంబంధించి అనుకోండి, నర్సింగ్ ఆఫీసర్కి సంబంధించిన పోస్టులు అనుకోండి, ఇప్పటికే వారి నియామక పత్రాలు కూడా ఇచ్చిన సంగతి తెలిసిందే. ఇప్పుడు తాజాగా ఉపాధ్యాయ పోస్టులకు సంబంధించి ఈ మెగా డిఎస్సిని విడుదల చేశారు. దీనికి సంబంధించి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగుల్లో భారీ ఆందోళన ఉన్న పరిస్థితి మనం చూసాం. గత ప్రభుత్వంలో ఉద్యోగాల కల్పనలో కొంత ఆలస్యం జరగడం అన్నది ఆందోళన కలిగించింది. దీనిలో భాగంగానే తాము అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తి స్థాయిలో ఉద్యోగ నియామకాలు చేపడతామని చెప్పి రేవంత్ రెడ్డి ప్రకటించిన విధంగానే ఒక్కొక్కటిగా ఉద్యోగాల కల్పనకు సంబంధించి నోటిఫికేషన్ సంబంధించి అనుకోండి భర్తీ చేస్తూ వస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఈరోజు మెగా డిఎస్సి అన్నది దానికి సంబంధించిన నోటిఫికేషన్ విడుదల చేస్తారు. ఈ మెగా డిఎస్సికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా వేలాది మంది, లక్షలాది మంది నిరుద్యోగులు ఎదురు చూస్తున్న పరిస్థితి ఉంది. గత ప్రభుత్వంలో మెగా డిఎస్సికి ప్రకటించినప్పుడు కూడా ఎక్కడ ఒక అడుగు ముందుకు వెళ్ళని పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి గత ప్రభుత్వంలో మెగా డిఎస్సి సంబంధించిన నోటిఫికేషన్ రద్దు చేస్తూ తాజాగా ముఖ్యమంత్రి ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది.
తాజాగా ముఖ్యమంత్రి ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. మెగా డిఎస్సికి సంబంధించిన నోటిఫికేషన్ విడుదల చేస్తూ మొత్తం 11,062 ఉపాధ్యాయ పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. సంధ్య,
అయితే కొండల్, మనం చూసాం గతంలో ఉన్న పోస్టుల కన్నా కూడా ఈసారి డబుల్ అమౌంట్ తో ఉన్నటువంటి అభ్యర్థుల కి సంబంధించి మెగా డిఎస్సిని అనౌన్స్ చేశారు కాబట్టి ఇప్పుడు రిజిస్ట్రేషన్ చేసుకునేటువంటి వాళ్ళ సంఖ్య కూడా పెరిగే అవకాశం ఉంటుందా? సో స్క్రూటినీ విధానం ఇవన్నీ ఉంటాయి. ఎలాంటి నోటిఫికేషన్ కి సంబంధించిన ఆదేశాలు జారీ చేశారు?
ఖచ్చితంగా దీనికి సంబంధించి ఇంకా కొంత విధి విధానాలను బయటకు వస్తాయి. దీనికి ఇప్పటివరకు అయితే నోటిఫికేషన్ సంబంధించి విడుదల చేయడం జరిగింది. లక్షలాది మంది ఎదురు చూస్తూ వస్తున్నారు. ఈసారి దానికి దరఖాస్తు చేసుకున్న వారి సంఖ్య కూడా భారీగానే ఉండే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ప్రస్తుతానికి నోటిఫై చేసిన 11,000 పోస్టులను భర్తీ చేశారు. అవసరమైతే మరిన్ని పోస్టుల సంఖ్య కూడా పెరిగే అవకాశం ఉంటుంది. ఇక నుంచి జాబ్ క్యాలెండర్ను కూడా ప్రభుత్వం విడుదల చేస్తామని చెప్పి ప్రకటించిన నేపథ్యంలో దశల వారీగా ఏ శాఖలో ఎన్ని పోస్టులు ఖాళీ అవుతున్నాయి, వాటిని భర్తీ పైన జాబ్ క్యాలెండర్ రాబోతుంది. కాబట్టి నిరుద్యోగులు ఎక్కడ ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ప్రతి నిరుద్యోగికి ఉపాధి కల్పించడం ప్రభుత్వం లక్ష్యంగా ఉంది. దీంట్లో ప్రభుత్వానికి సంబంధించిన ఉద్యోగాల కల్పనతో పాటు అటు ప్రైవేట్ సెక్టార్లో కూడా నిరుద్యోగులకు ఉపాధి కల్పే దిశగా ప్రభుత్వం ముందుకెళ్తుంది. కాబట్టి ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదన్నది ప్రభుత్వం చెప్తుంది. ఈరోజు ఈ మెగా డిఎస్సి సంబంధించి కొన్ని ఏళ్ల నుంచి నిరుద్యోగులు, ముఖ్యంగా ఉపాధ్యాయ పోస్టుల కోసం ఏదైతే శిక్షణ తీసుకున్న వాళ్ళందరూ కూడా ఎదురు చూస్తూ వస్తున్న పరిస్థితి. వీరందరూ కూడా ఒక గుడ్ న్యూస్ గానీ దీన్ని చూడాల్సి ఉంటుంది. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా 11,062 పోస్టులకు ఈరోజు మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. సంధ్య,
అయితే కొండలు, దీనికి సంబంధించిన మార్గదర్శకాలు ఎప్పుడు వెలువడే అవకాశాలు ఉన్నాయంటే ఏం చెప్తారు?
ఈ నోటిఫికేషన్ సంబంధించి టెట్ ద్వారా తీసుకుంటారా, గతంలో టెట్ నిర్వహించారా, ఆ టెట్ ప్రామాణికంగా తీసుకుంటారా లేదన్నది కొంత స్పష్టత రావాల్సింది. దీంట్లో ఎలా ఉంటుంది అంటే టెట్ అదే మీ బీఈడికి సంబంధించిన ఉద్యోగ అర్హతకు సంబంధించి ఉన్నప్పటికీ కూడా టెట్ ద్వారా డిఎస్సి నోటిఫికేషన్కు తీసుకుంటారా, భర్తీకి ఎలా తీసుకుంటారా అన్న కొంత స్పష్టత రావాల్సింది. ఏదేమైనప్పటికీ కూడా చాలామంది నిరుద్యోగులు రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని ఏళ్ల తరబడి ఎదురు చూస్తున్న అంశంగా డిఎస్సి ఉందనడంలో ఎలాంటి డౌట్ లేదు. ఎందుకంటే చాలామంది ఇప్పటికీ లక్షలాది మంది దీనికి విద్యార్థి ఉద్యోగ ఏదైతే ఉపాధ్యాయ ఉద్యోగ శిక్షణకు సంబంధించిన ట్రైనింగ్ తీసుకున్న వాళ్ళు ఉన్నారు. గతంలో డిఎస్సికి నోటిఫికేషన్ ఎదురు చూసిన వాళ్ళందరూ ఉన్నారు. కాబట్టి వాళ్ళందరూ కూడా అవకాశం కల్పించే దిశగా ఉంటుంది. టెట్ను ప్రామాణికంగా చేసి గతంలో టెట్ రాసిన వారిని అర్హులుగా తీసుకుంటారా లేదని కొంత స్పష్టత రావాల్సి ఉంటుంది. సంధ్య.
రైట్ కొండల్.